శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. ఎనిమిది నిమిషాల్లో ఇప్పుడు చెప్పబోయే మంత్రంతో ఎంతటి మొండివారైనా సరే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారనమాట. ఇప్పుడు చేయబోయేటువంటి ఈ వశీకరణ మంత్రంతో కేవలం ఎనిమిది నిమిషాల్లో మిమ్మల్ని వదులు వదిలిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళు కానీ, మీరు వద్దనుకొని వెళ్ళిపోయినా కానీ, మీ ఒకళ్ళకి ఒకళ్ళు ఇష్టపడి కలిసుండి అనుకోకుండా విడిపోయిన వాళ్ళు కానీ, భార్యాభర్తలు కావచ్చు, ప్రేమికులు కావచ్చు, ఎవరైనా సరే అండి, ఎనిమిది నిమిషాల్లో ఇప్పుడు చెప్పబోయే విధముగా పరిహారంతో ఈ మంత్రాన్ని జపించినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు వెతుక్కుంటూ మిమ్మల్ని తిరిగి వస్తారనమాట. అంతటి శక్తివంతమైన వశీకరణ మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. పరిహారం అనేది చూపించటం కుదరదండి, నేను మీకు నోటితోనే చెప్తూ మంత్రాన్ని అయితే చూపిస్తానన్నమాట. వీడియోలో క్లియర్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూస్తే నేనేం చెప్తున్నానో అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలామంది ప్రేమించుకున్న వాళ్ళు కానీ, ఇష్టపడిన వాళ్ళు కానీ, భార్యాభర్తలు అనుకోకుండా గొడవలు వచ్చి విడివిడిగా ఉంటూ తిరిగి కలుసుకోవటానికి కావలసిన అంటే వాళ్ళకి అలాంటి సమయము కానీ అలాంటి అవకాశము దొరక్క ఎక్కడి వాళ్ళు అక్కడే ఉండి బాధపడుతూ ఉంటారు చాలామంది. అలా విడిపోయిన వాళ్ళు ఎవరైనా సరే వారంతట వారే తిరిగి వచ్చేలాగా చేసేటువంటి అద్భుతమైన వశీకరణ మంత్రము. అయితే ఇది చాలా చాలా పవర్ఫుల్ అండి. ఎవరైనా సరే మీరు ఇష్టపడిన వ్యక్తి కానీ భార్యాభర్తలు కానీ మంచితనానికి ఉపయోగిస్తేనే ఈ మంత్రం అనేది పనిచేస్తుంది. చెడు వ్యసనాల కోసం, చెడు ప చెడు అలవాట్ల కోసం ఉపయోగిస్తే అస్సలు పనిచేయదండి. తర్వాత బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టవద్దన్నమాట. వీడియోలో చూపించిన విధముగా ఇది దేవుని మందిరంలో చేయవలసి ఉంటుంది. కాబట్టి మీరు మీ దేని మీరు ఇష్టపడిన వ్యక్తి కోసం మాత్రమే ఇలాంటి పరిహారాన్ని చేయండి. అయితే ఏం చేయాలి అనేది చెప్తున్నానన్నమాట. ముందుగా అయితే ఒక గ్లాస్ నిండా వాటర్ని అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. దానిలో కొద్దిగా తేనెని కూడా ఒక్క చుక్క తేనెనైతే వేయండి. తరువాత కొద్దిగా కర్పూరం పొడి అనేది వేయవలసి ఉంటుందన్నమాట. మంచినీళ్ళు ఒక గ్లాసు నిండా తీసుకొని దానిలో ఒక చుక్క తేనె వేసి కొద్దిగా కర్పూరం వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వైట్ పేపర్ ఏదైతే ఉంటుందో, అంటే ముందుగా ఒక వైట్ పేపర్ తీసుకుని దాని మీద పెన్ను గీతలు కానీ మరకలు కానీ చుక్కలు కానీ ఏమీ లేకుండా చక్కగా ఉన్నటువంటి వైట్ పేపర్ తీసుకుని దానిపైన మీ కోరిక ఏదైతే ఉందో, మీరు ఇష్టపడుతున్నటువంటి వ్యక్తి, మిమ్మల్ని వదిలిపెట్టిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీరు వారిని కలుసుకోవాలని కోరుకుంటున్నారు కదా, ఆ విధముగా ఎవరైతే ఉన్నారో మీ కోరిక ఏది అయితే సిద్ధించాలి, మీరు ఎలా కలిసి ఉండాలి అనుకుంటున్నారనేది మీ కోరిక ఏదైతే ఉందో దానిని ఆ పేపర్ పైన రాయవలసి ఉంటుందన్నమాట. అలా రాసిన తరువాత ఏదైనా ఒక పువ్వు తీసుకోండి. పువ్వు లేదు అనుకున్న వాళ్ళు చూపుడు వేలుతో అయినా పర్వాలేదు. నేను ఇప్పుడు స్క్రీన్ పైన ఇస్తానండి ఒక మంత్రము. ఆ మంత్రాన్ని జపిస్తూ మీరు ఆ పువ్వుని తీసుకొని ఆ పేపర్ పైన ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి వాటర్లో తేనె కర్పూరం అనేది, ఆ నీళ్ళని ఎనిమిది సార్లు చిలకరించవలసి ఉంటుందన్నమాట. అంటే ఆ నీళ్లతోటి పువ్వు పువ్వుని ఆ నీళ్ళల్లో పువ్వుని ముంచి పేపర్ పైన చిలకరించాలి ఎనిమిది సార్లు. నేను ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని జపిస్తూ ఎనిమిది సార్లు జపించండి. ఖచ్చితంగా ఆ మనిషి ఎనిమిది నిమిషాలకి మీకు మెసేజ్ చేయటం కానీ, కాల్ చేయటం కానీ, తిరిగి రావటం కానీ ఏదో ఒక రూపంగా వారి నుండి సందేశం అనేది మీకు అందుతుందన్నమాట. అయితే మీరు ఈ పరిహారాన్ని నమ్మకంతో చేయండి, తొందరగా మీ కోరిక తీరుతుంది. నమ్మకం లేకుండా చేశాములే అనుకుంటే అస్సలు సిద్ధించదండి. ఆ మంత్రం వచ్చేసి త్రిమ్ త్రిమ్ త్రిమ్. చూశారు కదా స్క్రీన్ పైన త్రిమ్ ఎనిమిది సార్లు మాత్రమే చేయండి. అలా చేసిన తర్వాత ఆ పేపర్ని ఫోల్డ్ చేసేయండి. మీ కోరిక చెప్పుకున్న తర్వాత పేపర్ని హోల్డ్ చేసేసి మంత్రాన్ని జపించడం అయిపోయిన తర్వాత పేపర్ని తీసుకుని వెళ్ళి మీ ఇంటిలో తులసి కోట ఉన్నట్లయితే ఆ తులసి కోట మొదట్లో మట్టిలో కానీ ఈ పేపర్ని అయితే పెట్టివేయండి. లేదు మాకు తులసి కోట లేదు అనుకున్న వాళ్ళు ఆ పేపర్ని తీసుకువెళ్ళి బయట ఎక్కడైనా రావి చెట్టు ఉంటుంది కదండి ఇంటి సమీపంలో, ఆ చెట్టు దగ్గర మొదట్లో అయినా పెట్టవచ్చు అనమాట. ఆ విధంగా పెట్టిన తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయవలసి ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఈ పరిహారాన్ని చేసిన తర్వాత ఎనిమిది నిమిషాలకు అద్భుతాన్ని చూస్తారు. అయితే మీరు ఈ విధంగా చేస్తున్నట్లు ఎవ్వరికీ చెప్పకూడదండి. ఇది రహస్యంగా చేయవలసినటువంటి పరిహారం అన్నమాట. అందుకే పర్టికులర్గా చెప్తున్నాము, ఎవరితోని షేర్ చేసుకోకుండా మీకు మీరు మీ కోరిక తీరాలి, మీరు సంతోషంగా ఉండాలి అని తలుచుకుంటూ ఈ పరిహారాన్ని అయితే చేయండి. అంతటి శక్తివంతమైన వశీకరణ మంత్రాన్ని ఇప్పుడు ముందుగా ఎవరితో చెప్పుకోకూడదండి. ఇది మీ కోరిక తీరటం కోసం నేను వీడియోలో చెప్పడం జరిగింది. Thanks for watching this video. Subscribe.